ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రేపు అనగా పదమూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం నాలుగు గంటల నలభై నిమిషాలకి సచివాలయానికి విచ్చేస్తున్న శుభ సందర్భంలో మన రాష్ట్ర సచివాలయాన్ని విద్యుత్ దీపాలంకరణలతో అలంకరించారు ఈ దృశ్యాన్ని మనం ఇక్కడ చూడవచ్చు ఎంత చక్కగా మన సచివాలయం యొక్క అలంకరణ జరిగిందో థ్యాంక్ యూ 바지 일하는 you <laughs>